హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇంకా వీళ్ళకి రాదు, అదేవిధంగా రేపటి నుంచి కొత్త రూల్స్ అమలు. ఈ వీడియోలో మీకు ఎన్ని వీడియోస్ చూసినా మీకు ఇంత ఇన్ఫర్మేషన్ అయితే దొరకదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాక్సిమం ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి మనకి ఈ రూల్స్ అయితే అప్లికేబుల్ కాబోతున్నాయి అని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన ఆ రూల్స్ చూద్దాం. ఆ రూల్స్ ఏంటంటే ఫస్ట్గా మనకి మొదట గమనించుకున్నట్లయితే సాగు చేసే భూమికే ఎంత చేస్తారో అంత భూమికి రైతు బంధు రాబోతుంది. సాగు చేసే అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రైతు ఎంత భూమి అయితే కలిగి ఉంటాడో అంత భూమికి రైతు బంధు ఇవ్వబోతుంది, అంటే సాగు చేసే భూమికి మాత్రమే. అదేవిధంగా ఇంతకుముందు గుట్టలకి వాటికి వీటికి అన్నిటికీ ఇచ్చారు, కానీ ఈసారి అలా కాదు, సాగు చేసే భూమికి ఇవ్వబోతామని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తున్నారు. సాగు చేసే భూమి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అతను ఎంత సాగు చేస్తున్నాడు, ఒక ముప్పై ఎకరాలు సాగు చేస్తున్నాడు అనుకోండి, ముప్పై ఎకరాలకు రైతు బంధు ఇస్తారా, దానిపైన కూడా ఏమైనా లిమిట్ పెట్టబోతున్నారా అని అడుగుతున్నారు. సో ఎటువంటి లిమిట్ అయితే ఉండదండి, ఖచ్చితంగా ఎంత సాగు చేస్తే అంత ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచన అయితే తీసుకురాబోతున్నారు. ఎందుకంటే దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎంత చేస్తే అంతకి ఇవ్వడానికి ఏంటంటే ఇది ఇచ్చే స్కీమ్ ఏంటంటే రైతులకి వాళ్ళ పంటకి సహాయం కింద ఇవ్వాలి. ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఆయన నలభై ఎకరాలు పంట సాగు చేస్తే దానికి సహాయం ఇవ్వకపోతే పది ఎకరాలకి ఇస్తే ఇంకా ముప్పై ఎకరాలకి అధిక పెట్టుబడి పెట్టడం వల్ల తను నష్టపోయే అవకాశం ఉంటుంది. దీని భారం అంతా నెక్స్ట్ ఇంకో పది ఎకరాల పైన ఎఫెక్ట్ పడుతుంది. అందుకని ఏం చేస్తుంటే నలభై ఎకరాలకి ఎంతైతే ఉంటుందో అంత ఎకరాలకి ఇస్తే తనకి మిగులు అయ్యే అవకాశం ఉంటుంది. ఖర్చులు చాలా ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రతిపాదన అయితే తీసుకురాబోతున్నారు. నెక్స్ట్ మనకి ఇంకొక విషయం ఏంటంటే ఈసారి రైతు బంధు ప్రతి ఎకరానికి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. దాంట్లో ఎటువంటి చేంజెస్ అయితే ఏం లేవు. ప్రతిదీ యథావిధిగా గతంలో ఏదైతే ఇచ్చారో సో ఐదు వేల ప్రకారంగా ఇస్తారు. నెక్స్ట్ టర్మ్ మాత్రం ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మనకి సాగు చేసే రైతులకి ఎప్పటి నుంచే ఇచ్చే అవకాశం ఉంటుంది ఈ యొక్క స్కీమ్ అయితే. అంటే రా ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు రైతు బంధు సాగు చేస్తున్నారు కదా, ఆల్రెడీ మనకి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు అయితే ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు పెట్టారు. ఇప్పుడు మనకి ఇంకా మిగతా వాళ్ళు అందుకనే చాలా లేట్ అవ్వడానికి కారణం కూడా ఏంటంటే కొంచెం ఆలోచనలు అయితే క్రియేట్ చేస్తున్నారు, ఏ విధంగా ఇవ్వాలి. ఒక మూడు నాలుగు అంశాలు అయితే స్క్రీన్ మీదకి అయితే రావడం జరిగింది. ఒకటి నుంచి పది ఎకరాలు లేదా సాగు చేసే భూమి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఈ టోటల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వరకే రిమూవ్ చేసి అందరికీ వేయాలా, అదేవిధంగా ఓన్లీ రేషన్ కార్డు కలిగి ఉన్న పర్సన్స్కి వేయాలి. ఇటువంటి అంశాలు ఎన్నో లేవనెత్తడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చూద్దాం, మంచి మంచి డిసిషన్స్ తీసుకోబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మంచి నిర్ణయాలు తీసుకొని రైతులకు మేలు చేయబోతుంది. ఇక్కడ ఏంటంటే ఏదైతే తగ్గించిన డబ్బులు ఉంటాయి కండి, వీటన్నిటిని మళ్ళీ మనకి సబ్సిడీల రూపంలో మళ్ళీ ఇవే డబ్బులు మళ్ళీ పేద రైతులకు ఇచ్చే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా కౌలు రైతులు ఒకవేళ సాగు లేనటువంటి భూమి రైతు బంధు ఇస్తారంటే ఇవ్వము అని చెప్తున్నారు. ఇది ఈ ఒకవేళ ఇది గనక అమలు అయితే సాగు చేసే లేనటువంటి భూమికి రైతు బంధు అయితే ఇవ్వరు. ఇంకొకటి కౌలు రైతుల పరిస్థితి వాళ్ళకి ఏముంటుంది, ఎంతవరకు ఇచ్చే అవకాశం ఉంటుందంటే వీళ్ళకి కూడా సేమ్ ఐదు వేల రూపాయల వరకు ఇస్తారు. ఒకవేళ కౌలు రైతులు కనుక తెలంగాణలో కనుక ఆ, చూసుకున్నట్లయితే ఒకవేళ కౌలు రైతులకు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎగ్జాంపుల్గా ఇప్పుడు ఓ యజమాని ఉన్నాడు, ఈ భూమి యజమానికి తనకి ఇక దానికి వెళ్ళదండి, ఏ- ఏ- ఏదైతే మనం అనుకుంటున్నామో రైతు బంధు వాళ్ళకి వెళ్ళదు, కౌలు రైతులకు మాత్రమే వెళ్తుంది. ఆ, అది కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషను పంచాయత్ సెక్రటరీ లేదా ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ కలిపి దీన్ని అప్డేట్ చేస్తారు. అప్పటి నుంచి మనకి ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే కౌలు రైతులకు కూడా సుమారు తొమ్మిది వేల కోట్ల భారం పడే అవకాశం ఉంటుందని చెప్తున్నారు ప్రభుత్వం పైన. చూద్దాం ఇది ఓవరాల్గా ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. నెక్స్ట్ అయితే ఆ, ప్రతి ఒక్క డౌట్స్ ఉంటే అడగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.